పిండిప్రోలు గ్రామంలో పరమశివుని విగ్రహ ప్రతిష్ఠ కాంపాటి బాబురావు ప్రమీలు దంపతుల ఆదర్శం. తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు గ్రామం ఆధ్యాత్మిక మహిమను సంతరించుకుంది. గ్రామంలోని వైకుంఠధామం ఎదురుగా ఉన్న మలక బండపై పరమశివుని విగ్రహాన్ని గౌతమి విద్యాసంస్థల చైర్మన్ కాంపాటి బాబురావు, వారి ధర్మపత్ని కాంపాటి ప్రమీల తమ స్వంత ఖర్చులు సుమారు రెండు లక్షల రూపాయల శివుని విగ్రహాన్ని తో గురువారం ఘనంగా ప్రతిష్ఠించారు.
మా తరఫున అభినందనలు. ఈ యొక్క శివాలయం బొమ్మ ఓపెనింగ్ ఈరోజు ఇది ఒక మంచి కార్యక్రమం.
కాంపాటి బాబురావు మాట్లాడుతూ, ఈ విగ్రహ ప్రతిష్ఠ నా జీవితంలో ఒక పెద్ద ఆధ్యాత్మిక ఘట్టం.
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సెక్రటరీ గారిని ముందుగా వచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పిండిప్రోలు గ్రామం పట్ల మాకు ఎనలేని ప్రేమ ఉంది. భక్తులందరూ ఈ పరమశివుని ఆశీస్సులు పొందాలని ఆకాంక్షిస్తున్నాం.
అదేవిధంగా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు దున్నేటి ఆనందరావు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.
గ్రామాభివృద్ధికి ఇది ఒక ఆధ్యాత్మిక చిహ్నంగా నిలవాలి, అని అన్నారు. కాంపాటి ప్రమీల మాట్లాడుతూ, పరమశివునికి ప్రతిష్ఠించిన ఈ విగ్రహం భక్తుల మనసుకు శాంతిని కలిగించాలి.
కాంగ్రెస్ పార్టీ నాయకులు
గ్రామంలో ధర్మపరమైన చైతన్యం పెరిగేలా ప్రయత్నిస్తాం, అని తెలిపారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ప్రముఖులు, గౌతమి విద్యాసంస్థల అధ్యాపకులు, విద్యార్థులు మరియు పలు ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు హాజరై శివనామస్మరణతో కార్యక్రమాన్ని మరింత మహత్యవంతంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దొండేటి ఆనందరావు, దొండేటి రామయ్య, యాకయ్య, నిర్మల రావు, శరత్ బాబు, చామకూరి వెంకన్న, అప్పయ్య, చామకూరు ఉపేందర్, చామకూరు సురేందర్, వెంకన్న ఉపేందర్, సురేందర్, రమేష్, బుచ్చి రాములు, పరికపల్లి శేఖర్, మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర్లు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో ఎక్కడ? దొన్నేటి శరత్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతాను. కొబ్బరికాయ కొట్టాలి.
శరత్ గారు.
మాజీ ఎంపీటీసీ సురేంద్ర గారు.
రామచంద్రయ్య గారు బాగా పరిచయం. రామచంద్రయ్య గారు బాగా పరిచయం.
పూలేండి ఆడ పూలు పూలు
శాఖరి ఆయన మా ఎంపీటీసీ గారు మాజీ సురేందర్ వార్డు నెంబర్ వెంకన్న గారు.
బంగ్లాలు తెప్పించారు. అవి తాగడే.
భక్తులు ముత్తయ్య గారు రండి. గ్రామ పెద్దలు పెద్దంకర్ గారు, రామకూరు పెద్దంకర్ గారు, రామకూరు వెంకన్న గారు కొట్టరా?
ఇక్కడ చూడండి మన ఈరన్న గారు, ఈరన్న గారు
తిడతారు.
ఆయన వచ్చిండు.
అది పచ్చిది.
అడ్బోండి అడ్బోండి.
నువ్వు కూడా పో.
వెనకరా వీడియో వస్తుంది, ఫోటో వెనకకి రాని
శివుడి విగ్రహం ఇక్కడ పెట్టిన సందర్భంగా పెద్దలందరికీ కూడా ఆత్మీయ మిత్రులు
ఎట్లా కొద్దిగా వెనకరా వీడియో
ఆయన పూజ చేస్తారు.
మరియు ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి వైకుంఠ ధామానికి శివుడి విగ్రహం పెట్టాలని ఎప్పటి నుంచో ఒక కోరికగా,
చేయి చేయి అక్కడ వీడియో ఇది
పక్కన తిరిగి అందరు.
ఒక ఆశయంగా ఇక్కడ మరి ఉండటం జరిగింది.
వాళ్ళు అడ్డం వస్తామని బాబు ఫోన్ చేస్తాడు రాడు.
దానికి మీరందరూ హాజరైనందుకు సంతోషం. అంతేకాకుండా
హలో
ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం
పిండిపోలు ఎక్కడున్నావు?
చాలా ఇబ్బందికరంగా ఉండే కొంత అయినా సరే మనం ఇక్కడ మొసలోని
ఇటు వైకుంఠ ధామం సైడ్ రా, తొందర రావాలి, అయిపోతుంది.
నిజంగా మరి నాకు కలలో వచ్చింది ఈ మధ్య కాలంలో ఇది పెట్టినాకనే.
మరి
ఎట్లా ఇప్పుడు ఈ బండ ఏమంటారు మన గ్రామానికి మొలక బండ అనేది ఒక మనకైతే అలా పెద్దలు అంటారు. మరి ఈ మొలక బండ మరి ఆయన ఆశ్రయించిన ప్రకారంగా దేవుడు కోరుకున్న మేరకే ఇక్కడ ఈ మొలక బండ పడ్డదా, ఆ విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించటం మరి నా కలలాగానే రోజు ఇది ఓపెనింగ్ అయిందాక రోజు నాకు కళ్ళ వస్తాం. ఇది ఇప్పుడు ఇది ఎందుకు కళ్ళు వస్తుందా ఏందా అనేది ఈ రోజు ప్రతిష్ఠించటం, దాన్ని ఓపెన్ చేయటం, సెక్రటరీ గారు వచ్చినందుకు సంతోషం.
సతీష్ అందరు అయిపోయినాక వాళ్ళిద్దరిని ఆడ నిల్చోబెట్టి చేయాలి.
మరి ఆనందరావు గారు, రామయ్య గారు, మరి యాకయ్య గారు, పెద్ద పిలవంగానే చాలామంది పెద్దలు వచ్చినందుకు సరే ఈ శుభకార్యంలో మరి ఈ రోజు నుంచే నాకు మరి ఇంకా మరి కళలు వస్తుందా అని ఒక ఎందుకో ఒక ఆవేదన ఉంది. సరే ఈ రోజు ఓపెనింగ్ చేసినాం, ఇంకా రాకూడదనే కోరుచు మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు నమస్కారం తెలుపుతూ.
దేవుడికి చూసి దండం పెట్టండి.